ప్రజల్లో వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి congress నేతలు చిల్లర చేష్టలు చేస్తున్నారని, రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత jagadish reddy మండిపడ్డారు. నల్గొండలో jagadish reddy మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రతిపక్షాల కంటే ప్రజలే ఎక్కువ ఎండగడుతున్నారు. telangana లో బీజేపీ, congress ఎంపీలు కుమ్మక్కయ్యాయి. ప్రజల సొమ్ము, ఆస్తులను దోచుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కోర్టు ఉత్తర్వుల ప్రకారం శాంతియుతంగా రైతు మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. మంత్రి కోమటిరెడ్డికి కోతలు తప్ప చేతులు లేవని jagadish reddy విమర్శించారు. కాగా బీఆర్ఎస్ తలపట్టిన నల్గొండ రైతు దీక్షకు హైకోర్టు అనుమతిచ్చింది. ఈ నెల 28న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దీక్షకు షరతులతో కూడిన పర్మిషన్ ఇచ్చింది. రైతు భరోసాను 15,000 నుంచి 12,000 కుదించడం, 4,000 పింఛన్, మహిళలకు 2,500, విద్యార్థినులకు స్కూటీలు వంటి పథకాలను అమలు చేయటం లేదని వాటిపై ప్రభుత్వ తీరును ఎండగడతామంటూ బీఆర్ఎస్ ఈ మహాధర్నాను తలపెట్టింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొనేలా ప్రణాళిక రూపొందించింది. ఇందులో భాగంగా మహాధర్నాకు అనుమతి కోసం ఈ నెల 17వ తేదీన బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు దేవేందర్ పోలీసులకు దరఖాస్తు చేశారు. దాని విషయంలో పోలీసులు వెంటనే నిర్ణయం ప్రకటించలేదు. ధర్నాకు ముందు రోజైన సోమవారం ఉదయం అనుమతి ఇవ్వడం లేదని లేఖ ఇచ్చారు. దీంతో బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించి అనుమతి తెచ్చుకుంది.